అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పర్వల్తో కూర ఎలా చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం నేను ఒక కప్పు parwal తీసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలు, ఒక తేజ్పత్తా, ఒక ఎండుమిరపకాయ తీసుకున్నాను. కూర చేసుకోవడానికి నేను కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక తేజ్పత్తా వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న parwal ముక్కల్ని వేసి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ముక్కలు మగ్గిపోయేలోగా మనము కూరకి మసాలా తయారు చేసుకుందాము. దీనికోసం ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఐదు మిరియాలు, ఒక యాలక్కాయ తీసుకోవాలి. యాలక్కాయని నేను పొట్టు తీసి వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. వీటిని ఇలాగ మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. parwal ముక్కలు మగ్గిపోయాయి. వీటిని ఒకసారి కలుపుకొని దీనిలో తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కసూరి మేతి, అలాగే మనం చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత దీనిలో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కొంచెం కారం కూడా వేసి కలుపుకోండి. ఇలాగా కలుపుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి రెండింటిలోకి బాగుంటుంది. ఈ parwal కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.